అందరికీ నమస్కారం అండి. నెల్లూరులోని దారుణం చోటు చేసుకుంది. నక్కలోళ్ళు సెంటర్ వద్ద సిటీ బస్ డ్రైవర్ కండక్టర్ పైన ఆదివారం దుండగులైతే మారణాయుధాలతో దాడి చేశారు. డ్రైవర్ మన్సూర్ గొంతు కోశారు. అలాగే బస్ కండక్టర్ సలీంపై కూడా దాడి చేశారు. అనంతరం దుండగులు అక్కడి నుంచి పరారయ్యారు. స్థానికులు వెంటనే స్పందించి వారిని హుటాహుటిన సమీపంలో ఉన్న ఆసుపత్రికి అయితే తరలించారు. డ్రైవర్ మన్సూర్ పరిస్థితి విషమంగా ఉందని వైద్యులైతే తెలిపారు. ఈ ఘటనపైన సమాచారం అందుకున్న పోలీసులు ఆసుపత్రికి చేరుకుని కండక్టర్ నుంచి వివరాలు సేకరించారు. ఈ దాడిపైన పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు కూడా చేపట్టారు. ఈ దాడికి కొద్దిసేపటి ముందు రహదారిపైన బైక్ అడ్డంగా నిలిపి ఉందని, ఆ వాహనాన్ని పక్కకు తీయాలంటూ యువకులకు బస్సు డ్రైవర్ అయితే చెప్పడం జరిగింది. ఆ క్రమంలో యువకులు బస్సు డ్రైవర్కు మధ్య వాగ్వాదం అయితే చోటు చేసుకుంది. డ్రైవర్కు మద్దతుగా కండక్టర్ మాట్లాడాడు. దాంతో బస్ డ్రైవరు కండక్టర్ పైన ఆ యువకులు మారణాయుధాలతో దాడి చేశారు. అనంతరం వారు అక్కడి నుంచి పారిపోయారు. ఈ ఘటనపైన సంతపేట పోలీసులు కేసు నమోదు చేసి విచారణ అయితే చేపట్టారు. ఈ దాడి జరిగిన ప్రాంతంలోని సీసీ కెమెరాలు ఫుటేజ్లను పోలీసులు అయితే పరిశీలిస్తున్నారు. ఈ మధ్య యువకులు ఎలాంటి దారుణాలకు పాల్పడుతున్నారంటే అసలు వాళ్ళు చేసే పనులకి మతిపోవడం కాదు, ప్రాణాలే పోతున్నాయి. అసలు వాళ్ళు అలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి గల కారణాలు మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో అయితే తెలియజేసేయండి. Thanks for watching friends.